కేటీఆర్ ఫామ్‌హౌస్ రాజకీయం, కేసీఆర్ అక్కడా నిశ్శబ్దమేనా? పేరుకే కేసీఆర్ ఊసు, ఫామ్ హౌస్లోనూ కేటీఆర్దే రాజకీయం. రాజకీయాలపై కేసీఆర్కి వైరాగ్యం వచ్చేసిందా? ఏమాత్రం ప్రతిపక్ష పాత్ర పోషించని బీఆర్ఎస్. ఈ మధ్యకాలంలో బీఆర్ఎస్ చేపట్టిన ఒక్క పోరాటమైనా ఉందా? యూరియా కోసం కొట్లాడుతున్నట్టు కనిపించినా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమించింది లేదు. అసెంబ్లీ సమావేశాలప్పుడు చేసిన గలాటా కూడా కాళేశ్వరం రిపోర్టుపై విచారణను డైవర్ట్ చేయడానికే. సో యూరియా కొరతపై ఆ తరువాత నుంచి ఒక్కరోజు కూడా పోరాడింది లేదు. ఆ మాటకొస్తే తెలంగాణలో ఏ ఒక్క సమస్యపైనా విమర్శనాత్మక పోరాటం చేసింది లేదు. లోక్సభ ఎన్నికల సమయంలో మాత్రం రైతు రుణమాఫీపై ప్రభుత్వానికి సవాళ్లు విసిరి ఆగస్టు 15 నాటికి రుణాలను మాఫీ చేస్తామని ప్రభుత్వం నోటి నుంచి వచ్చేలా చేసింది. అంత త్వరగా రేవంత్ సర్కార్ రుణమాఫీ చేసిందంటే కారణం బీఆర్ఎస్ తెచ్చిన ఒత్తిడే. నిజమైన ప్రతిపక్ష పాత్ర అంటే అది. కానీ ఆ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా గెలుచుకోలేకపోయింది. పార్టీ పరిస్థితి ఏంటో అప్పుడే అర్థమైంది. అప్పటి నుంచి కాడి కూడా వదిలేసింది. మరీ ముఖ్యంగా కేసీఆర్ అసెంబ్లీకి వచ్చింది లేదు, ప్రజా సమస్యలపై ప్రెస్ మీటు పెట్టింది లేదు, ప్రభుత్వాన్ని ప్రశ్నించింది లేదు. అప్పుడెప్పుడో బీఆర్ఎస్కు 25 ఏళ్లు నిండాయన్నప్పుడు కేసీఆర్ బయటకొచ్చారు తప్ప మళ్లీ జనాలకు కనిపించిందే లేదు. ఫామ్ హౌస్కే పరిమితం అవుతున్నారు. నేతలందరినీ ఫామ్ హౌస్కే రప్పించుకుంటున్నారు. అక్కడేం సమావేశాలు చేస్తున్నారో, ఏం మాట్లాడుతున్నారో ఎవరికీ తెలియదు. బట్ కొన్ని విషయాలు ఇప్పుడిప్పుడే బయటపడుతున్నాయి. ఎంతవరకు వాస్తవమో తెలియదు గాని ఫామ్ హౌస్ మీటింగుల పేరిట అక్కడ సమావేశాలు పెడుతున్నది కేసీఆర్ కాదు, కేటీఆరే అన్న చర్చ జరుగుతోంది. కేసీఆర్ ఇంకా యాక్టివ్ పాలిటిక్స్లోనే ఉన్నారని చెప్పే ప్రయత్నమే తప్ప వాస్తవానికి కేసీఆర్ రాజకీయాలను ఎప్పుడో వదిలేశారనేది కొందరు చెబుతున్న మాట. వ్యవసాయం, విశ్రాంతి తప్ప కేసీఆర్ ఈ రాజకీయాలను పట్టించుకోవడం లేదని అంటున్నారు. అక్కడ సమావేశాల పేరిట పాలిటిక్స్, రివ్యూ మీటింగ్స్ చేసేది కేటీఆరేనన్న చర్చ జరుగుతోంది. మొత్తానికి బీఆర్ఎస్కు సరైన డైరెక్షన్ లేకుండా పోయింది. ప్రతిపక్ష పాత్ర ఎలా పోషించాలో తెలియడం లేదు ఆ పార్టీకి. 2014కు ముందు తెలంగాణ ఒక్కటే అజెండా. ఆ ఆశయం నెరవేరింది. 10 ఏళ్లు అధికారం అనుభవించింది. కానీ ఎక్కడా ప్రతిపక్ష పాత్ర పోషించింది లేదు. అందుకే ఈ తికమక అనే చర్చ కూడా సాగుతోంది. ఇప్పటికైనా ప్రతిపక్షం అంటే ఎలా ఉండాలో నేర్చుకోవాలని సలహా ఇస్తోంది భారత చైతన్య యువజన పార్టీ. తెలంగాణలో రైతులు, పేదలు సమస్యల్లో ఉన్నారు. లబ్ధిదారులు 4000 పెన్షన్ కోసం, డబల్ బెడ్రూముల కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ల తరఫున పోరాడాల్సిన అవసరం ఉందని గుర్తు చేస్తోంది భారత చైతన్య యువజన పార్టీ.